లాలీపాప్ అయిపోయిందా? Hello everyone, welcome back to our channel. So మేము మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాం. పక్కకి ఒక మంచి స్కూల్ ఉంది. సో పిల్లలు పెద్ద గ్రౌండ్ ఉంది, గ్రౌండ్లో ఆడుకోవడం కోసం తీసుకొచ్చాను. వాళ్ళ వాయిస్తో నా వాయిస్ ఎక్కువ వినిపించట్లేదు కదా. సో ఇది గ్రౌండ్ అన్నట్టు. ఇప్పుడు స్కూల్ లేదు కదా, స్కూల్ లేకపోవడం వల్ల పిల్లల్ని మార్నింగ్ మార్నింగ్ తీసుకొచ్చాము ఆడుకుంటారు అనేసి. ఇంకా ఆఫ్టర్నూన్ అలా అయితే పెద్ద పిల్లలు వచ్చి వాళ్ళు క్రికెట్ ఆడుకుంటారు అన్నట్టు. సో స్కూల్ వ్యూ చాలా అంటే చాలా బాగుంది. ఇది గవర్నమెంట్ స్కూల్ అన్నట్టు ఈ ఊరికి. సో ఫిగర్స్ రూపంలో చాలా చాలా బాగుంది. ఈ స్కూల్ని చూస్తూ ఉంటే చిన్నప్పుడు మా స్కూల్ గుర్తుకొస్తుంది. అన్ని పిక్చర్స్ రూపంలో చాలా నీట్గా పెట్టారు. పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అన్నట్టు. తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఉంది. సో అక్కడ మాకు ఇంట్లోనే ఉండి ఉండి ఇక్కడ ఎంత ఫ్రీగా ఉండేసరికి ఫుల్ హ్యాపీగా ఆడుకుంటున్నారు మా పిల్లలు. చెట్లు, వాటి గాలి చాలా చాలా బాగుంది.
మమ్మీ ఎత్తుకుంటే బాల్ పైన ఇస్తాడు.
నేచర్ అయితే సూపర్గా ఉంది కదా. సో ఇది గవర్నమెంట్ స్కూల్ కాబట్టి ఆఫ్టర్నూన్ ఫుడ్ కూడా ఇక్కడే అన్నట్టు. పెద్ద పెద్ద చెట్లే ఉన్నాయి. సో పిల్లలకైతే కమాన్ ఇక్కడ ఫుడ్ ఎలాగ పెడతారు, ఏ రోజు ఏ ఫుడ్ పెడతారు అనేది చార్ట్ రూపంలో ఇక్కడ మెన్షన్ చేశారు అన్నట్టు. ఏ బ్లాక్ ఆ బ్లాక్ సపరేట్గా ఉంది. ఏసీలు కూడా పనిచేయవు. ఇక్కడ వచ్చే గాలి చల్లదనం అంతా కూడా పిల్లలైతే మైమర్చిపోయి ఆడుకుంటున్నారు. ఈ స్కూల్ స్కూల్ పక్కకే మా అక్క వాళ్ళ ఇల్లు. సో పక్కకి కాబట్టి వీళ్ళు ఎప్పుడంటే అప్పుడు వస్తున్నారు, ఆడుకుంటున్నారు, ఇంటికి వస్తున్నారు అన్నట్టు.
అదే చూస్తున్నారు కదా, అక్కడ ఎంట్రన్స్ అన్నట్టు. బాగా మెయిన్ రోడ్డే ఉంది, మెయిన్ రోడ్డుకే స్కూల్.
కోట ఏ కోట
ఇక ఇంకేదో కన్స్ట్రక్షన్లో ఉన్నట్టున్నది, అన్నీ ఇటుక పెడ్డలు ఇక్కడ పెట్టారన్నట్టు.
ఏంది
చాలా పీస్ఫుల్గా ఉంది, ప్రశాంతంగా ఉంది అన్నట్టు.
ఎందుకు బయట ఎక్కడ ఉంది?
అది చిన్నపిల్లలు అనుకుంటా. అన్నీ పిల్లలకి ఈజీగా అండర్స్టాండ్ అయ్యేలాగా అన్ని పిక్చర్స్ రూపంలో చాలా బాగా చేశారు. కానీ స్కూల్ ఉంటే బాగుండు, వెళ్ళి రావడం ఈజీ అని. కాలేజ్ అప్పుడు కూడా అలాగే అనుకున్నాను. జాబ్ చేస్తున్నప్పుడు కూడా బస్సులో ఎక్కి దిగడం ఎందుకు, పక్కకి ఉంటే బాగుండు అనిపించేది. అక్కడ కనిపిస్తుంది కదా, అది మా అక్క వాళ్ళ ఇల్లు. అక్కడ బ్లూ బ్లూగా ఈ పక్కకి స్కూల్ అన్నట్టు. ఇగో ఎంత ఎండాకాలం అయినా కానీ వేడి అనిపించదు అన్నట్టు. ఇక్కడ ఫుల్ సూపర్గా ఉంది ఓవరాల్ వ్యూ అంతా కూడా. మేము బుడ్డోళ్ళు ఒక బాటిల్ తీసుకొచ్చుకున్నారు. ఇంటి ఇంటి పక్కకే అయినా కానీ మళ్ళీ ఎప్పుడు వెళ్ళకుండా డైలీ ఒక వన్ అవర్ వచ్చి ఆడుకుంటున్నారు. ఇలా ఆడిపిస్తే పిల్లలకి ఏంటి అంటే మెంటల్ ప్రెషర్ అనేది ఉండదు, ఫిజికల్గా మెంటల్గా గ్రోత్ అనేది ఉంటుంది.
Mummy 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 mummy
hi చెప్పు, హాయ్ చెప్పు, hi చెప్పు. పిల్లలకి బాగా యూజ్ అవుతాయి ఏబిసిడీల చార్ట్ అన్నట్టు. వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇంకొక హాఫ్ అన్ అవర్ అలా ఆడిపించుకొని మళ్ళీ ఇంటికి తీసుకొని వెళ్తాను. సో ఫస్ట్ డే అయితే ఈ ఉష్కలోకి రాలేదు వీళ్ళు అసలు, ఇదంతా మట్టి మట్టిగా ఉంది అనేసి. ఇక్కడే ఇగో ఇది ఉంది కదా, ఇది ఈ హాల్లోనే బాల్ బ్యాట్ ఆడుకున్నారు. ఇంకా పోను పోను వాళ్ళకు కూడా మట్టి అలవాటు అయిపోయింది, మంచిగా ఆడుకుంటున్నారు కిందనే. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఎండ పెరిగింది కానీ అయినా చెట్లు ఉండడం వల్ల కవర్ అయిపోతుంది. ఫస్ట్ మేము వచ్చినప్పుడు అయితే
mummy నా హార్ట్ ఎక్కడ ఉంటుంది? ఒకసారి ముట్టుకున్న హార్ట్ని
ఎక్కడ ఉంటుంది,
ఎంత స్పీడ్ కొట్టుకుంటుంది.
ఎందుకు అలాగా?
Why because I am
ఇది కన్స్ట్రక్షన్లో ఉంది కదా, ఇలా దీనిపైన ఆడుకుంటున్నారు. మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయ్యేటప్పుడు స్టార్ట్ చేస్తుందేమో మనకు తెలియదు. అది ఎక్కే ఏ చిన్న నాన్న ఎక్కుతా ఎక్కుతా అని అంటున్నాడు. ఎక్కు.
Click lumpo, pick lumpo, kick lumpa, pick lumpa, pick lumpa, pick lumpa.
అటు పక్కకు మొత్తం చెట్లే ఉన్నాయి. వెనకాలకి ఇదంతా దీనిపైన నడుస్తా నడుస్తా అంటే నడిపిస్తున్నారు అన్నట్టు.
Ja, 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 ja.
ఏ వెయిట్ బిట్టు తమ్ముడు కదా.
I can't wait.
Rhymes ఉంటాయి కదా చిన్నపిల్లలే, రైమ్స్ కూడా పెట్టేశారు. అరుస్తున్నాడు అన్నట్టు. ఇంకా టైం అయిపోయింది, ఇంటికి వెళ్ళాలి. ఆడపిల్ల చదువు అందరికీ వెలుగు కొటేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. అవందరము ఫాలో అవ్వాలి అన్నట్టు. షేప్స్ పిల్లలకి, బాడీ పార్ట్స్, మన రాష్ట్ర చిహ్నాలు.